అనేది వాళ్ళకి చూపించాలి అక్కడ.
సరే, ఆటో వాళ్ళు ఒక్కసారి.
అండ్ లాగిన్ అనేది రైట్ సైడ్ టాప్ లో ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసిన వెంటనే మీకు ఫామ్ అనేది ఓపెన్ అవుతుందమ్మా. ఆ ఫామ్ లో మీ యొక్క ఏదైనా డౌట్స్ ఉంటే మీకు స్టేజ్ కి లెఫ్ట్ సైడ్ లో registration.
Room number twelve, Colgate room number thirteen, N S Instrument room number, Tata Electronics, T V S Lucas room number sixteen, Blinkit.
Floors లోకి వెళ్ళండి అమ్మా. లేదనుకుంటే కనుక మన స్టేజ్ కి లెఫ్ట్ సైడ్ లో ఉన్న అక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుని వెళ్ళండి.
ఫిట్నెస్ కోచ్ అవార్డు సంబంధించి మీ గ్రూప్లో వచ్చిన లింక్ని షేర్ చేసి దాంట్లో మన మెప్మా యాక్టివిటీస్ని ఫిల్ చేయవలసిందిగా కోరుతున్నాం. దాన్ని ఓటు వేయవలసిందిగా కోరుతున్నాం.
రూమ్ నెంబర్ సిక్స్కి వెళ్ళాలి. మీరు ఒక మార్కర్తో.
ఉందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గతి చెందున ఆత్మబలం కూడా నేలపైకి దించుదాం. ఆకులన్నీ చీకటి ముసిరిగా వేల జనం మేలుకుంటే.
గత పదిహేను రోజుల నుంచి మా పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ
తెలియలు because last one మంత్గా మెప్మా members వారు ఇళ్ళ
ఈరోజు మిమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన గంగా మేయర్ గారికి హృదయపూర్వక నమస్కారాలు. మరియు ఇచ్చారు ఆ సార్ చెప్పిన సూచనలు, సలహాలు అందరూ తీసుకోవాల్సి.
ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు అయితే మాకు ఎప్పుడు కూడా రివ్యూలో చెప్తా ఉంటారు, అమ్మ అలా నువ్వు ఇచ్చేసిన మరి పేరెంట్స్ కి, పిల్లలకి మరి ప్రత్యేకంగా నా
మేరకు అలానే గౌరవనీయులు ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ కుమార్ గారు మెప్మా వారితో కలిసి వాళ్ళకి అలైన్ అలైన్ అయ్యి ఒక జాబ్ మేళా పెట్టమని చెప్పారు. సో మున్సిపల్ కమిషనర్ గారు, పీడీ గారు అందరూ ఉన్నారండి. వాళ్ళు ముఖ్య ముఖ్యంగా
మన జిల్లాలోనే స్టేట్లో మొదటిసారిగా మెప్మా సంతోషించదగిన విషయం. మరి ఇక్కడ చాలా మంది అమ్మాయిని ఇచ్చే చిన్న సందేశం ఏమిటంటే, సో జీవితం ఇప్పుడిప్పుడే మీరు అడుగు విజయాలు సాధిస్తాం. చాలా మంది విజేతల యొక్క స్ఫూర్తిని మనం తీసుకొని ముందుకెళ్ళాలి. విజయాలు అవంతకవే వస్తాయి, ఎప్పుడు కూడా నిరాశ పడకూడదు. అందుకనే జీవితం ఉంది. సో దానికి మీరు కొన్ని అలవాట్లు మీరు మార్చుకోవాలి. పట్టుదలతో మనం ఒక గాజు గ్లాసులో సగం నీళ్లు పోసి టేబుల్ పైన పెట్టి.
మన ప్రకాశం జిల్లా బంగారు బాల్యం మీద స్కాచ్ అవార్డ్స్ తీసుకున్నటువంటి మన జిల్లా మెజిస్ట్రేట్ వారు మేడం గారు మీ అందరినీ ఆశిస్తున్నారు. ఆ మేడం గారి ఆశయాల మేరకు మనందరం కూడా వర్క్ చేస్తామని.
అభినందనీయులు. Because last one month గా మెప్మా మెంబర్స్ వారు ఇన్నారన్నది ఆ డేటా అన్ని తీసుకుని చాలా చక్కగా అరేంజ్ చేసి ఉన్నారు. అదే విధంగా ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ మన డిస్ట్రిక్ట్ మేనేజర్ కూడా చాలా చక్కగా ఎవ్రీ మంత్ మెనీ ప్రోగ్రామ్స్ అంటే జాబ్ మేళాస్ కండక్ట్ చేస్తూనే ఉన్నారు. దాంట్లో ఎక్కువ మంది కూడా ప్లేస్మెంట్ అయ్యి సక్సెస్ఫుల్ గా ఇప్పుడు పని చేస్తున్నారు. సో వారు కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. రెండోది ఇప్పుడు మెప్మా మెంబర్స్. సో మెప్మా మెంబర్స్ అంటే వారికి నా దగ్గర అంటే వారిని నా చాలా రెస్పెక్ట్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ ఇప్పుడు ఇక్కడికి నేను వచ్చి ఒక లెవెన్ మంత్స్ అయింది. సో లెవెన్ మంత్స్ లో కూడా ఒక డిఫికల్ట్ సిచ్యువేషన్ లో ఏదైనా ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయాలి, ఏదైనా చేయాలంటే ఇమీడియట్ గా మన దృష్టికి వస్తున్న వారు మెప్మా మెంబర్స్, ఎస్హెచ్జి గ్రూప్ మెంబర్స్. అది మనము విజయవాడలో జరిగిన ఫ్లడ్ అప్పుడు కూడా ఇక్కడ మన జిల్లా నుంచి వారికి ఫుడ్ తయారు చేసి పంపించినప్పుడు వారు అంత అంటే night twelve o'clock one o'clock దాకా ఉండి అంత సిన్సియర్ గా ఒక మెసేజ్ వారికి చెప్పాము, ఇమీడియట్ గా వచ్చేసారు. అప్పుడు ఎవరు కూడా ఎటువంటి అంటే ఏ ఎక్స్క్యూజెస్ కూడా చెప్పలేదు, అంత సిన్సియర్ గా పనిచేస్తున్న వారు మెప్మా మెంబర్స్. అదే విధంగా బంగారు బాల్యం ప్రోగ్రామ్ అనేది ఒకటి మన జిల్లాలో ప్రవేశపెట్టాము. దాంట్లో కూడా వారు అంత యాక్టివ్ గా సహకరించారు. అంటే మన జిల్లాలో ఒక సోషల్ చేంజ్ ని, చైల్డ్ మ్యారేజెస్ ని అరికట్టడంలో మెప్మా మెంబర్స్ అంత యాక్టివ్ గా పనిచేస్తున్నారు. మూడోది చూస్తే ఇప్పుడు మనకు P G R S every month sorry every week Monday మనము పీజీఆర్ఎస్ నిర్వహిస్తున్నాము. సో దాంట్లో కూడా మెప్మా మెంబర్స్ చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తున్నారు. వారికి మెప్మా మెంబర్స్ కి ఈ సందర్భంగా నేను జిల్లా యంత్రాంగం తరపున అభినందనాలు తెలియజేస్తున్నాను. సో మీకోసం పెట్టి ఉన్న ఈ జాబ్ మేళా అనేది చాలా స్పెషల్ అనమాట. ప్లస్ ఇటువంటి మంచి యాక్టివ్ గా ఉన్న మెప్మా మెంబర్స్ వారి ఇంటి వారి పిల్లల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసినది మీరు అందరికీ కూడా నేను ఇప్పుడే ఆల్ the best తెలియజేస్తున్నాను. సో దీంట్లో రెండు గ్రూప్స్ ఉంటారు. ఇప్పుడు ఏదైతే ఈ రోజు ఇక్కడ ఫార్టీ కంపెనీస్ వచ్చి ఉన్నారని చెప్తున్నారు, ఒక థౌజండ్ మెంబర్స్ దాకా రిజిస్ట్రేషన్ అయి ఉన్నారు. దీంట్లో అందరికీ కూడా ఈ రోజు జాబ్ ఆపర్చునిటీ ఉంది. ఈ రోజు దీంట్లో సగం మెంబర్స్ దానికంటే సిక్స్టీ సెవెంటీ పర్సెంటేజ్ ఈ రోజు రావచ్చు. వారికి ఇప్పుడే ఆల్ the best. కొంతమందికి నెక్స్ట్ నెక్స్ట్ టైంలో దొరుకుతుంది. సో దీంట్లో ఫస్ట్ కేటగిరీకి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, సో మీకు జాబ్ ఏ జాబ్ ఏ కంపెనీలో ప్లేస్ అయితే ఇమ్మీడియట్లీ ఇప్పుడు మనకు నాగార్జున యూనివర్సిటీ ప్రిన్సిపల్ గారు చెప్పారు. సో మీకు ఏ ఆపర్చునిటీ వెరీ గుడ్ ఆపర్చునిటీ, అది ఇమ్మీడియట్ గా మీరు గ్రాబ్ చేసుకోవాలి. కొంతమంది ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే జాబ్ మేళాలో ప్లేస్ అనేవారు there are ఒక జాయిన్ చేస్తారు, ఒక ఆఫ్టర్ వన్ మంత్ అది వదిలేసి ఇంకా నాకు మంచి ఆపర్చునిటీ కావాలి, అది ఈ జాబ్ నాకు నచ్చట్లేదు, డిఫికల్టీస్ గా ఉంది అని రకరకాల రీజన్ వలన అక్కడ వా- దాన్ని వదిలి వెళ్తున్న ప్ర- పరిస్థితి ఉంది. సో అటువంటి ఇది మీరు చేయకూడదు. Because A job అయినా దీంట్లో చిన్న జాబ్ పెద్ద జాబ్ అనేది ఏం లేదు. మీరు ఆ జాబ్ ని ఎంత సిన్సియర్ గా చేస్తున్నారు, ఒక ఫస్ట్ టూ ఇయర్స్ ఆ కొత్త జాబ్ లో మీకు అడాప్ట్ అవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది. Because అక్కడ ఉన్న కంపెనీస్ వారికి ఒక వర్క్ కల్చర్ ఉంటుంది, ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంటుంది. వారు వర్క్ కల్చర్ ఏంటి, ఎక్స్పెక్టేషన్స్ ఏంటి అన్నది మీరు అర్థం చేసుకుంటూ దానికి తగ్గినట్టు మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవాలి. అది మీకు ఒక ఆ, పెద్ద challenge that you have to do it properly. ఎందుకంటే జాబ్ దొరకడం ఈజీ, దొరికిన జాబ్ లో మీరు ఎంత బాగా దాన్ని యూజ్ చేసుకుంటూ చక్కగా మీరు పని చేసి మీకని ఒక ఐడెంటిటీని మీరు ఆ, తెచ్చుకోగలిగితే that is your real success అన్నమాట. Because ఇప్పటిదాకా మీ ఐడెంటిటీ అంటే ఒక స్టూడెంట్, సో అండ్ సో వారి సన్ డాటర్. ఇప్పుడు మీరు ఒక జాబ్ కు వెళ్ళి మీరు ఆ జాబ్ లో సక్సెస్ కావాలంటే that needs lots of discipline, because దాంట్లో ఛాలెంజెస్ ఉంటాయి. ఒక there is a saying, there is no growth in comfort zone and there is no comfort in growth zone. So మీరు కొత్తగా వెళ్తున్నప్పుడు అక్కడ అన్ని కూడా మీకు కంఫర్టబుల్ గా ఉంటుంది అని చెప్పలేము. బట్ అక్కడ ఉండి ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ మీరు చాలా చక్కగా పని చేసి మీకున్న స్కిల్స్ ని మీరు అప్గ్రేడ్ చేస్తూ ఉండాలి. It is not one time. చదివాము, ఒక జాబ్ దొరికింది, నేర్చుకోవడంని ఆపేస్తాము, మనకు జాబ్ ఉంది కదా, అలాంటి ఒక యాటిట్యూడ్, గ్రోత్ మైండ్ సెట్ అంటారు, మీకు ఉంటే మీరు ఏదైతే సెక్టార్ సెలెక్ట్ చేస్తున్నారో ఏ జాబ్ కు వెళ్ళినా మీరు దాంట్లో సక్సెస్ అవుతారు. సో ఏదైతే ఇప్పుడు మీరు స్టూడెంట్స్ నుంచి జాబ్ సీకర్ అలా ఆ స్టేజ్ కి వచ్చారు, జాబ్ సీకర్ నుంచి నెక్స్ట్ స్టేజ్ మీరు ఎర్నర్, మీ శాలరీ ఎర్నర్ గా ఉంటారు. ఆ స్టేజ్ నుంచి నెక్స్ట్ స్టేజ్ జాబ్ గివర్, ఆ స్టేజ్ కు మీరు వెళ్ళాలంటే కంటిన్యూస్ గా మీరు మీ స్కిల్స్ ని అప్గ్రేడ్ చేస్తూ ఉండాలి. ఆ- ఆ- ఆ మేరకు మీరు పని చేశారని నమ్ముతూ, అదే విధంగా సెకండ్ కేటగిరీ అన్నాను. సెకండ్ కేటగిరీలో ఇప్పుడు వారు ఎవరికైతే ఈ రోజు జాబ్ ఆపర్చునిటీ జరగలేదో దొరకలేదు. వారు ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు చెప్పారు, మీరు అందరు కూడా ఒక పాజిటివ్ మైండ్ సెట్ ఉండాలి, ఒక రెసల్యూషన్ అనేది మీకు ఉండాలన్నది. ఆ ఇది మీరు అంటే ఎక్కువ మీరు పెంచుకోవాలి. ఈ రోజు మీకు దొరకలేదంటే there would be something good in in that అనే మైండ్ సెట్ మీకు ఉండాలి. ఈ రోజు లేదంటే తప్పకుండా నెక్స్ట్ టైం నాకు దొరుకుతుంది.
ఒంగోలు నగరంలో ఎక్కడ జాబ్ మేళా పెట్టినా కూడా ఖచ్చితంగా అటెండ్ అవుతూ ఉంటాం. ఎందుకంటే ఎంతమంది యూత్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారు, వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా జాబ్ రావాలి, వాళ్ళ లైఫ్లో సెట్ అవ్వాలి. సెటిల్ అయితే లైఫ్ లీడ్ చేసి దానికి సంతోషంగా ముందుకు పోతారు. లేదంటే ఇన్నాళ్ళు ఎంతగానో కష్టపడి చదివించిన తల్లిదండ్రులకి భారం కాకూడదని కొంతమంది చాలా బాధపడుతూ ఉంటారు. పిల్లలు ఇంకా సెటిల్ అవ్వలేదని బాధపడే తల్లిదండ్రులు ఉన్నారు. తల్లిదండ్రులు కష్టపడుతున్నాము అని ఆలోచించే పిల్లలు ఉన్నారు. ఇది మన లైఫ్ స్టైల్ ఇలాగే ఉంటుంది. ఎవరికి కూడా ఊరికి ఏమీ రావు. ప్రతి ఒక్కరికి కూడా కష్టపడాల్సిందే. కష్టంలోనే ఫలితాన్ని వెతుక్కోవాలి. అందుకే పూర్వకాలం పెద్దలు అంటూ ఉండేవాళ్ళు, కృషితో నాస్తి దుర్భిక్షం. ఖచ్చితంగా ఎలాంటి దుర్భిక్షనైనా సరే సరే అధిగమించడానికి కృషి, పట్టుదల, దీక్ష అవసరం. మనము చరిత్రని గనక తిరగదోడినట్లయితే మన భారతదేశానికి రెండు వందల సంవత్సరాలు పరిపాలించిన బ్రిటిష్ వారిని వారు పరిపాలించడానికి రాలేదు, వ్యాపారానికి వచ్చారు. వ్యాపారానికి వచ్చిన వాళ్ళు మన భారతదేశంలో ఉండే సంపదను చూసి కన్ను కుట్టి వాళ్ళు మనకు పాలకులయ్యారు. వాళ్ళని తరిమి కొట్టడానికి దాదాపుగా మరి యాభై సంవత్సరాలే మన వాళ్ళంతా కూడా గట్టిగా కలిసికట్టుగా పోరాడితేనే మనకు స్వాతంత్రం వచ్చింది. మరి దానికి ముందు రాజులు పరిపాలించారు. రాజులు పరిపాలించే టైంలో వాళ్ళు ఫలానా ప్లేస్ చాలా సంపద ఎక్కువగా ఉంది, దాన్ని కొల్లగొట్టాలి అని చెప్పి యుద్ధాలు చేశారు. ముఖ్యంగా మనం ఎలా యుద్ధాలు చేసిన వాళ్ళు, ఎక్కువ సార్లు దండయాత్ర చేసిన వాళ్ళు గజనీ మహమ్మద్, మీరు అందరూ వినే ఉంటారు. అతను ఒక సామ్రాజ్యాన్ని, మన భారతదేశ సౌత్ ఇండియన్ సామ్రాజ్యాన్ని చేజిక్కించుకోవడం కోసం ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, పదిహేడు సార్లు దండయాత్ర చేశారు. పదిహేడోసారి దాన్ని ఆక్రమించడం జరిగింది. అంటే మనం అనుకుంటాం, ఈ రోజు ఇంటర్వ్యూకి వెళ్ళాము, ఈవేళ రాకపోతే, జాబ్ను కొట్టకపోతే ఇంక మనకు రాదు అనే ఒక డెసిషన్కి రాకూడదు అనే దానికి ఇలాంటి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. మనం చరిత్ర తిరగదోడినట్లయితే ఎవ్వరికీ ఒక్క రోజులో ఏది రాదు.
కాబట్టి ఏది రాదు అని తెలిసి కష్టపడాలి. ఎందుకంటే ఇందాక మా కమిషనర్ గారు చెప్పారు ఒక కథని, అది కథ కాదు నిజం, చాలా మంది చదివే ఉంటారు. అంటే మనకి పెళ్లి కూడా దానికి అతీతం కాదు, అవరోధం కాదు. అలాగనే పిల్లలు పుడతారు, మనకి సంసారంతోనే సర్దిద్దుకోవడం అనేది దానికి మనం ఒక ఏదైనా సాధించడానికి అది ఏది అవరోధం కాదు అని చెప్పడానికి ఇవన్నీ విషయాలు కూడా. కాబట్టి ఎవరమైనా సరే మన తల్లిదండ్రులకు భారం కాకుండా ఉండాలి అనో, లేదంటే మనం ఖచ్చితంగా ఎదిగి తీరాలనో, లేదంటే మనం ఎదిగి చూపించాలనో అనే ఒక పట్టుదలలు మాత్రమే మనల్ని ముందుకు తీసుకుపోతాయి. మనిషి ఆశాజీవి. ఆశ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆశ లేకపోతే మనం ఏమీ చేయలేము. ఇప్పుడు యూత్ ఎంత సెన్సిటివ్ గా ఉన్నారని అంటే ప్రతిదానికి చాలా సెన్సిటివ్. ఎవరు తిట్టకూడదు, కొట్టకూడదు, ఒక మాట అనకూడదు, అలా అయిపోతున్నారు. అలాగనే జాబ్ రాకపోతే కూడా ఒక నిరాశ, నిస్పృహల్లోకి వెళ్ళిపోతున్నారు.
మీరు కూడా ఉద్యోగాలు సాధించాలి అంటే మనకెక్కడ వస్తాయి పేదవాళ్ళము అనేది నెగటివ్ యాటిట్యూడ్. ఉద్యోగాలు డబ్బులకు అమ్ముడుపోతాయి అనేది నెగటివ్ యాటిట్యూడ్. ఇది లేకుండా ఎంతో మంది పేదవాళ్ళు కష్టపడి సివిల్ సర్వీసెస్ సాధించిన వాళ్ళు, గ్రూప్ వన్ సాధించిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళని ప్రేరణగా తీసుకొని పాజిటివ్ తో ముందుకెళ్లాలని మీ అందరికి కూడా సూచిస్తున్నాను. రెండవది ముఖ్యమైనటువంటిది కాలం. కాలం విలువ ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ ఆచరణ లోపం ఉంది. అందుకనే కల్ కా కామ్ ఆజ్ కరో, ఆజ్ కా కామ్ అభీ కరో అన్నారు. రేపటి పని ఈ రోజు చెయ్యి, ఈ రోజు పని ఇప్పుడే చెయ్యి. ఎక్కడ కూడా సోమరితనం లేకుండా, వాయిదాలు వేయకుండా మీ చదువులో కానీ ఉద్యోగ వేటలో కానీ ముందుకెళ్ళినప్పుడు విజయం వస్తుంది.